క్రీస్తు నామమున మీకు అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ కూడా బాగుండాలని నా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అనేక మంది సేవకులుగా పిలువబడుతూ దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాము అని చెప్పుకుంటూ తమను తాము మోసం చేసుకోవడం కాక సంఘాన్ని కూడా మోసం చేస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది తయారయ్యారు. ఏ విధంగా అంటే, ఒక సంస్థ నుంచి మాదే మంచి బోధ అని కొందరు, ఇంకా కొందరు లేదు లేదు మా సంస్థ నుంచి మంచి వాక్యాన్ని అందిస్తున్నాము అని మరొక కొంతమంది, ఇలా ఎవరికి పడితే వాళ్ళు మేమే అందించే వాక్యమే సరైనది అనుకుంటూ తమ సంఘాలను లేదా తమ సంస్థలను గొప్పగా చూపించుకోవడానికి ఈరోజు క్రీస్తును తక్కువ చేస్తున్నారు. క్రైస్తవ్యాన్ని రెండు ముక్కలుగా విభజిస్తున్నారు. ఏ విధంగా అని మీరు ఆలోచన చేస్తే, ఎవరికి వాళ్ళే గలిబిలి సృష్టించుకుంటూ సంఘాలలో విశ్వాసులకు ఏది సరైనటువంటి వాక్యము, ఇది వీళ్ళు చెప్పేది సరైనటువంటిదా లేదా ఇంకొకరు చెప్పింది సరైనటువంటిదా, ఎక్కడ చూసినప్పటికీ కూడా ఒక్క వ్యక్తిని మీరు పరిశీలన చేస్తే వాళ్ళు చెప్పే సమాధానం ఏ విధంగా ఉంది అంటే, లేదండి మా సేవకుడు చెప్పేది కరెక్ట్ అని కొంతమంది, లేదు లేదు మేము వెళ్తున్నటువంటి సేవకుడు చెప్పేది కరెక్ట్ అని మరొక కొంతమంది, ఇలా వాళ్ళ వాళ్ళ సేవకులు ఈరోజు ఏ విధంగా తయారయ్యారంటే సినిమా యాక్టర్లుగా తయారయ్యారు. అర్థమైందో లేదో, ఈరోజు సేవకులు ఏ విధంగా తయారయ్యారు అంటే సినిమా యాక్టర్లుగా తయారయ్యారు. చిరంజీవి గారికి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, బాలకృష్ణ గారికి కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు, పవన్ కళ్యాణ్ గారికి మరొక కొంతమంది. ఇలా మీరు ఒక్కొక్క యాక్టర్ని తీసుకోండి, ఒక్కొక్క యాక్టర్కి ఒక్కొక్క ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటుంది. అదే విధంగా నేడు అనేక మంది సేవకులు కూడా ఈ రోగాన్ని అంటించారు క్రైస్తవులు. ఏ విధంగా అంటే, మేము ఎవరికి సంబంధించిన ఫలానా సేవకుని గుంపుకు సంబంధించినటువంటి వాళ్ళము, మీరెవరండి? మేము ఇంకొక సేవకునికి సంబంధించినటువంటి గుంపు సంబంధించినటువంటి వారము అనుకుంటూ ఒక్కొక్క సేవకునికి ఒక్కొక్క గుంపు తయారవ్వడము ఇది వాక్యానుసారమా అంటే అది మీకే వదిలేస్తున్నా, దాని గురించి ఎక్కువగా నేను మాట్లాడను. కానీ ఈరోజు మనము మన సంఘాలను బలపరచుకోవడానికి వాక్యాలు ఏవైనా ఉన్నాయంటే చాలా తక్కువ మనకు కనిపిస్తున్నాయండి. మరి ఎందుకు ఈరోజు సమాజంలో బోధకులు ఈ విధంగా తయారయ్యారో మనకు తెలియదు. కానీ ఈరోజు ఎవరైతే క్రీస్తు గురించి తక్కువగా మాట్లాడుతున్నారో, క్రీస్తు గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు అన్యులైతే బాగుంటది, కానీ ఏంటంటే బోధకుల్లోనే సరైనటువంటి అవగాహన లేదా, సరైనటువంటి బోధ చేయడం లేదా? ఎందుకు ఈరోజు ఈ వ్యక్తులు ఇలా తయారయ్యారు అంటే తమ సంస్థను తమ్మును తాము సరిచేసుకోవడానికి క్రీస్తును అడ్డం పెట్టుకుంటున్నారు. ఈరోజు చాలా మంది క్రీస్తును అడ్డం పెట్టుకుంటున్నారు. అలా క్రీస్తును అడ్డం పెట్టుకొని క్రీస్తును తక్కువ చేసి ఏంటండి ఈరోజు యెహోవా గురించి గొప్పగా చెప్పేవాళ్ళు కొంతమంది, యేసుక్రీస్తు గురించి గొప్పగా చెప్పేవాళ్ళు మరొక కొంతమంది, లేదా పరిశుద్ధాత్మను గురించి గొప్పగా చెప్పేవాళ్ళు మరొక కొంతమంది, మూడు వర్గాలుగా కనిపిస్తున్నారండి. వాక్యము బైబిల్ ఒకటే కదండి. మరి బైబిల్ ఒకటే అయినప్పుడు ఎందుకని యెహోవా గురించి కొంతమంది, యేసుక్రీస్తు గురించి కొంతమంది, పరిశుద్ధాత్మను గురించి కొంతమంది? ఈ లోపాలన్నీ కూడా ఎవరి వల్ల? ఒకే ఒక సేవకుడా, లేదా సంగమా, లేదా విశ్వాసుల? ఎక్కడి నుంచి కనిపిస్తాయి అంటే చూడండి, ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత బోధ ఏమైపోయిందంటే ఆ మనిషికి లేదా ఆ సంఘానికి లేదా ఆ సంస్థకు నచ్చినట్లుగా బోధాలను మార్చుకుంటూ ఆ వాక్యాన్ని వక్రీకరించుకుంటూ వెళ్ళిపోయారండి నేడు సోషల్ మీడియా వచ్చినప్పుడు. అంతకుముందు ఉన్నది ఉన్నట్టుగా చెప్పేవారంటే అంతకుముందు కనిపించలేదు, కానీ ఈ మధ్య ఎక్కువ కనిపిస్తున్నాయి. యేసుక్రీస్తు ఔన్నత్యాన్ని తక్కువ చేసే మనుషులు, యేసుక్రీస్తును తక్కువ చేసినటువంటి వ్యక్తులు ఈరోజు మనకు కనిపిస్తున్నారండి. ఏమండి, సహోదరులు ఒకటిగా ఉండాలని వాక్యం చెప్తుంది, ఒకరి పట్ల ఒకరు గౌరవించండి అని వాక్యం చెప్తుంది, ఒకరిని ఒకరు ప్రేమించమని వాక్యం చెప్తుంది. అయితే ఆ వాక్యాన్ని పక్కన పెట్టి లేదు మేము బోధించేదే కరెక్టు అని తన్లాడుతున్నారండి, కొట్టుకుంటున్నారండి. మనిషి దగ్గర లేడు అంతే. ఒకవేళ ఉన్నట్టయితే ఒకరికొకరు కొట్టుకునే వాళ్ళేమో. అక్కడ తాక దిగజారిపోయారు ఈరోజు చాలా మంది, చాలా మంది దిగజారిపోయారు. ఇది చాలా బాధాకరమైనటువంటిది, దుఃఖకరమైనటువంటిది. ఎందుకని ఈరోజు అనేక మంది ఎందుకు అంతగా దిగజారిపోవడానికి కారకులు ఎవరు? కారణం ఏమై ఉండొచ్చు? ఏమై ఉండొచ్చు? ఆలోచన చేయాలి. ఈరోజు ఒక్క ఆత్మను సంపాదించాలంటే చాలా కష్టం అండి, మీకు తెలుసో లేదో. ఒక వ్యక్తిని దేవునిలోకి నడిపించాలి అంటే, ఆ వ్యక్తికి వాక్యాన్ని చెప్పాలంటే, ఆ వ్యక్తికి బాప్తిజం ఇవ్వాలి అంటే, ఆ వ్యక్తిని దేవునిలో బలపరచాలంటే చాలా కష్టం, చాలా కష్టం. ఈరోజు పక్క సంఘాలను దొబ్బేసి, పక్క సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులను లాక్కొని సంఘాలను స్థాపించి వాక్యాలను బోధిస్తున్నారు. కానీ ఒక్క అన్యుని దగ్గరికి వెళ్ళి వాక్యాన్ని చెప్పి ఆ వ్యక్తిని రక్షించాలి అంటే చాలా కష్టం అండి. అలాంటి కష్టము అనుభవపూర్వకంగా చాలా మంది లేరు.
ఆల్రెడీ సంఘం ఉందా? ఆ సంఘంలో కొంతమందిని సపరేట్గా చేసుకొని ఒక సంఘాన్ని నిర్మించుకొని వాక్యాన్ని బోధిస్తున్నారు. కానీ ఎప్పుడైనా ఒక ఆత్మను సంపాదించే ప్రయత్నం చేశారా అంటే సంపాదించే ప్రయత్నం చేయలేదు. కాబట్టి వాళ్ళకి తెలియడం లేదు. ఈరోజు ఏం తెలియడం లేదు? ఏమి తెలియకుండా ఉన్నది మీరు ఆలోచన చేయాలి. ఎవరు ఆలోచన చేయాలి? మనమందరం కూడా ఆలోచన చేయాలి. మన అందరి ఆలోచన ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు మీరు? సహజంగా ఏంటి, ఏదో వాక్యం చెప్పితే నా ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి వాక్యాన్ని వినేస్తున్నారు, నా ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి మాటలు వింటున్నారు, నా ఫాలోవర్స్ ఉన్నారు కాబట్టి నేను సేఫ్గా ఉన్నాను అని మీరు అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి ఆ ఫాలోవర్స్ని ఎలా సంపాదించుకున్నాం మనము? ఎలా సంపాదించుకున్నాము? ఒక వ్యక్తి పైన తప్పు మోపి ఎలా సంపాదించుకున్నారు? వాక్యం చెప్పైతే కాదు కదా, ఏదో లోపాన్ని ఎత్తి చూపే కదా సంపాదించుకున్నది. ఈరోజు ఎవరైనా అయితే ఈ గలిబిలి అవ్వడానికి కారకులు ఎవరు? వాళ్ళే కదా. మీకు తెలుసు, మళ్ళా పేరు నేను చెప్పకూడదు. కానీ వీళ్ళంతా కూడా సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులను ఏం చేస్తున్నారు? గలిబిలి చేసి పడేశారు. ఏ విధంగా గలిబిలి అంటే, ఒక కొంతమందిని మనం చూస్తే వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరైనటువంటి మాటలు కాదండి, వాక్యానుసారమైనటువంటి మాటలు కూడా కాదు. తమను తాము చూపించుకోవడానికి, తమను తాము హెచ్చించుకోవడానికి ఈరోజు పదజాలాలు ఉపయోగిస్తున్నారు. కానీ పెద్ద చిన్న తేడా లేదండి. ఈరోజు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేస్తున్నాడు, మాటను అనేస్తున్నాడు మనిషి. ఎందుకు అంటే నాకు ఎక్కువగా తెలుసు, నేను చెప్పేదే కరెక్టు. అయితే యేసుక్రీస్తు ఒక మాట అంటాడు మత్తయి రాసినటువంటి సువార్తలో, మూర్ఖుడా లేదా మూర్ఖుడా అనేవాడు ఎక్కడికి వెళ్తాడంట? నరకానికి వెళ్తాడంట. మరి వీళ్ళు ఏమంటున్నారు? ఈరోజు చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటున్నారు. కానీ దాని గురించి మనకు ఎప్పుడైనా ఫ్రీ ఉన్నప్పుడు మాట్లాడదాం మాటల గురించి. అయితే ఈరోజు ఈ సంఘాలను గలిబిలి చేస్తున్నటువంటి సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో జాగ్రత్తగా మీరు ఉండాలి. ఈరోజు సంఘంలో గలిబిలి తీసుకుని వస్తూ మేము చెప్పేదే కరెక్ట్ అనుకొని ఒక వీడియోకు మరొక వీడియో, మరొక వీడియోకు మరొక వీడియోను తీసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలాంటి వాళ్ళందరికీ నేనేం చెప్పదలిచాను అంటే, మనము మన క్రైస్తవ్యానికి ఏ మెసేజ్ ఇస్తున్నాము? సరైనటువంటి మెసేజ్ ఇస్తున్నామా?
మనము మన మెసేజ్ ద్వారా, వాక్యము సందేశము ద్వారా వాళ్ళను బలపరుస్తున్నామా? ఈరోజు కొన్ని మాటలు విన్నానండి ఆ యూట్యూబ్లో. కొంతమంది బోధకులంట, వాళ్ళు గొప్ప వాళ్ళంట, మరి వాళ్ళు అన్ని విషయాలు తెలిసిన వాళ్ళంట. మరి అలాంటి వ్యక్తులు కూడా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి పదజాలాలు ఏవైతే ఉన్నాయో అది క్రైస్తవ్యాన్ని కుదిపేశాయి. క్రైస్తవంలో ఉన్నటువంటి కొంతమంది మాటలు ఏ విధంగా ఉన్నాయంటే అవి చాలా తగ్గించేసాయండి యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నటువంటి సన్నివేశాలు. ఎందుకు మాట్లాడవలసిన అవసరత వచ్చింది ఈరోజు సంఘానికి లేదా కాపర్లకు? ఎందుకని వచ్చిందని మీరు ఆలోచన చేస్తే అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకు వచ్చిందో అందరికీ తెలుసు. కానీ దాని నుంచి ఉపయోగం ఏముంది అంటే, రెండు వ్యక్తుల నుంచి మనము చూసినప్పుడు ఉపయోగకరంగా కనిపిస్తున్నాయా అంటే లేదు, కనిపించడం లేదు. మరి ఏం కనిపిస్తుంది? ఏం కనిపిస్తుంది? ఒక్కసారి ఏం కనిపిస్తుందని మనం ఆలోచన చేస్తే, ఆలోచన చేయండి మీరు. ఈరోజు ఏ సేవకుడైనా నేను చెప్పేది కరెక్టు, లేదా ఏ బోధకుడైనా నేను చెప్పేది 100% కరెక్టు అని వాళ్ళు వాళ్ళే తీర్పు తీరుస్తారండి. ఏ విధంగా? వాక్యాన్ని బట్టి. మొన్న రీసెంట్గా ఒక వాక్యాన్ని విన్నాను నేను. యేసుక్రీస్తుకు ఆ సమయము, ఏ సమయము అంటే ఆయన రెండవ రాకడ యేసుక్రీస్తుకు తెలియదంట ఒక వ్యక్తి అంటున్నాడు. మరొక వ్యక్తి అంటున్నాడు, లేదు లేదు, యేసుక్రీస్తుకు రెండో రాకడ ఎందుకు తెలియదంటే ఆయనకేం తెలీదు. ఏం తెలీదు? రెండో రాకడ తెలీదు. ఆ సమయమందు లేదా ఆ గడియ ఆ దినము ఎవరికి తెలియదంట? క్రీస్తుకు తెలియదని ఒకరంటున్నారు. మరొక వ్యక్తి ఏమన్నాడు అంటే, లేదంటే క్రీస్తు వచ్చేసి తక్కువ అని మరొక వ్యక్తి అంటున్నాడు. మరొక వ్యక్తి ఏమన్నాడు అంటే, లేదు లేదు, వాళ్ళు మాట్లాడడానికి అర్హులు కారు, ఛాలెంజ్ డెబిట్ అంటున్నారు. మళ్ళా మీరు ఛాలెంజ్లు పెట్టండి మంచిది, డెబిట్లు ఏర్పాటు చేయండి మంచిది, వాస్తవం తెలుసుకోవాలి చాలామంది. ఏది తప్పు ఏది సరైనదో ప్రజలు నిర్ణయించుకుంటారు మంచిది. కానీ అయితే ఆ ఇద్దరు వక్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. కానీ సగం సగం తెలిసిన వాళ్ళు మధ్యలో ఎంటర్ అవుతున్నారు. దాని గురించి మాట్లాడాలంటే అది పెద్ద సబ్జెక్టు కాదా అనుకుంటే పెద్ద సబ్జెక్ట్ కాదు, కానీ చిన్నది. గోటికి అదేదో అంటాం కదండి సామెత ఉంది, పోయేదానికి గొడ్డలి దాకా ఎందుకు అన్నట్టుగా అలా రెచ్చగొట్టి వదిలేస్తున్నారు. కానీ ఈరోజు ఒక ఆత్మను కాపాడాలి అంటే ఎంత కష్టపడాలో వాళ్ళకి తెలియడం లేదు. ఎందుకు అంటే ఈరోజు నేను ఒక ఇంటికి వెళ్ళానండి వాక్యం చెప్పడానికి. వెళితే అక్కడ వాక్యం చెప్పాను, ప్రార్థన చేశాను, అంతా అయిపోయింది. తర్వాత వేరొక సేవకుడు వచ్చాడు. వేరొక సేవకుడు వచ్చిన తర్వాత నాకు బాధ అనిపించింది. ఎందుకని మొదటి నుంచి ఆ వ్యక్తికి వాక్యం చెప్పింది ఎవరు? నేను. ఆ వ్యక్తిని ఆధ్యాత్మికంగా బలపరిచింది ఎవరు? నేను. ఆ వ్యక్తిని దేవునిలో ప్రతి వారము వాక్యము ద్వారా హెచ్చరించింది ఎవరు? నేను. కానీ ఆ వ్యక్తి దగ్గర ఎవరు వచ్చారంటే వేరొక సేవకుడు వచ్చాడు. వేరొక సేవకుడు వచ్చి నేను కూడా వాక్యం చెప్తా, నేను కూడా ప్రార్థన చేస్తా. ఎంత ఎంత బాధేస్తుందో మనకు. ఎందుకని ఒక్క ఆత్మను సంపాదించాలంటే బయట ఆ కాలినడకలతో సైకిల్ మీద వెళుతూ సరైనటువంటి బట్టలు ధరించుకోలేక, సరైనటువంటి సమయానికి తినలేక ఉన్నటువంటి సేవకుని మీరు అడగండి, చెప్తాడు. ఎంత బాధగా ఉంటుందో, ఎంత బాధగా ఉంటుందో వాళ్ళని అడిగండి, చెప్తారు. ఆ బాధ నాకు ఎప్పుడు తెలిసింది అంటే ఈరోజు తెలిసింది. మరి మీరు అనుకోవచ్చు, వాళ్ళలాగా వేరే సంఘంలో నుంచి ఎవరైనా దోచుకున్నారా? అయ్యో లేదు లేదు, మనం ఏ సంఘం నుంచి ఒక్కరిని కూడా మేము దోచుకోలేదండి, మేము దోచుకోము కూడా. మా సేవ అంతా కూడా ఎక్కడంటే, మా పరిచర్య అంతా కూడా ఎక్కడంటే కూడా అన్యుల మధ్య, మనము క్రైస్తవుల మధ్య కాదండి, అన్యుల మధ్య. అక్కడికి వెళ్తాము, ఎన్ని నెలలైనా ఎన్ని వారాలైనా కష్టపడతాం, దేవుని గురించి చెప్తాము, దేవునికి మొర పెడతాము. ఒక వ్యక్తిని సంపాదించాలంటే నా వల్ల కాదు, కానీ నేను ఆరాధిస్తున్నటువంటి దేవుణ్ణి అడుగుతా, ప్రభువా ఒక్క ఆత్మను నాకు ఇవ్వండి, ఒక్క ఆత్మను నేను గెలవగలగాలి తండ్రి, వాళ్ళ హృదయాన్ని మార్చండి, హృదయాన్ని తెరవండి అని చెప్పేసి దేవుణ్ణి అడిగి నేను ముందుకు వెళ్తా. అంతేగాని ఎక్కడో ఒక సంఘం ఉంది, అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పి, నేను బాగా చెప్పాను కాబట్టి అరే నన్ను ఫాలో అవ్వండిరా, నా ఛానల్ని ఏం చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండిరా, మా వాక్యాల్ని కట్ చేసి అందరికి పంచండిరా, ఎప్పుడు కూడా చెప్పలేదండి, నేను చెప్పను కూడా. అయితే మనకు తెలిసినటువంటి వాళ్ళకు లేదా ఈ మాటలు విన్నటువంటి వాళ్ళకు ఏం చెప్తానంటే, ఒకవేళ దేవుడు ఈ మాటల ద్వారా మీతో మాట్లాడితే ఇంకొకరికి షేర్ చేయండి అంటాం, తెలియపరచండి అంటాం. అలా షేర్ చేయండి, తెలియపరచండి అని మేము చెప్పి అక్కడికే వదిలేస్తాం, అక్కడికే వదిలేస్తాం. అంతేగాని మీరు మా చర్చికి రండి, మీరు మా సంఘంలో చేరండి, మేము ఎప్పుడు కూడా చెప్పమండి. మీ సేవకుడు చెప్పేది తప్పు, మీ బోధకుడు చెప్పేది తప్పు అని ఎప్పుడూ విమర్శించలేదు. ఆ సంఘానికి నువ్వు వెళ్ళొద్దు అని నేను ఇప్పటి వరకు ఏ ఒక్కరికి కూడా చెప్పలేదు. మీ మీ దగ్గర ఉన్నటువంటి సంఘాలకు మీరేం చేయండి, వెళ్ళండి.
సంఘంలో పాలిభాగస్తులుగా మీరు ఉండాలి. ప్రతి వారము మీరు ఆ సంఘంలో కనిపించాలి. ఇది నేను తెలియపరిచేది. అయితే ఇంకా నేనేం చెప్పదలిచాను అంటే, ఇంకా మ్యాటర్లో లాగదీయకూడదు. నేనేం చెప్పదలిచాను అంటే, ఈరోజు పేరు పగలకూడదామా? చెప్పేద్దామా పేరు? ఎవరు దీనికి గలిబిలి చేసింది, ఎవరు కారకులు, ఆ పేరుని చెప్పేద్దామా? చెప్పేస్తే మళ్ళా ఫోన్లు చేయడమా, మెసేజ్లు చేయడమా, లేదా వీడియో కౌంటర్ పెట్టడమా జరుగుతాయి కదండి సహజంగా. ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు సోషల్ మీడియాలో కొంతమంది పేర్లు నాకు వద్దు, కానీ యేసుక్రీస్తు గారిని తక్కువ చేసి మాట్లాడితే ప్రతి ఒక్కరికి నేను స్పందిస్తా. ఎందుకని నేను ఆరాధించే దేవుడు, నేను మహిమపరిచే దేవుడు, నేను ఘనపరిచే దేవుడు యేసుక్రీస్తు. ఆయనను భిక్షగడంటే నేను ఊరుకోను. మళ్ళా చెప్తున్నా, ఆయనను భిక్షగడు అంటే నేను ఊరుకోను. మళ్ళా చెప్తున్నా, ఆయనకు ఏమి తెలియదు. ఏమి తెలియదంటే ఆయన రెండో రాకడు కూడా ఆయనకు తెలియదు అన్నట్టుగా మీరు మాట్లాడారు. తెలుసు అని నేను నిరూపిస్తే మీరు వదిలేస్తారా? వదిలేస్తారా? ఏంటి, బైబిల్ చెప్పడం వదిలేస్తారా? నేను నిరూపించగలను. యేసుక్రీస్తుకు రెండో రాకడ ఆయన ఎప్పుడు వస్తాడో తెలుసు. తర్వాత యేసుక్రీస్తు భిక్షగడ కాదు, మరి ఏంటి? ఆయన అధికారం కలిగి ఉన్నటువంటి దేవుడు, సర్వాధికారి. దేనిపైన అధికారి? లోకం పైన, పాపం పైన, పరలోకం పైన, వీళ్ళ పైన? యెహోవా దేవుని పైన అధికారి కాదు అన్నారు కొంతమంది. ఓకే, మీ జ్ఞానానికే వదిలేస్తున్నా నేను కూడా. ఇంకా కొన్ని పనుల వల్ల తొందరగా రాలేకపోయాను, మీ ముందు మాట్లాడలేకపోయాను. కానీ లేకపోతే ఒక్కొక్క మీరు మాట్లాడినటువంటి మాటలకు నేను సమాధానం చెప్పేవాడిని వాక్యాన్ని బట్టి. దేవుడు అందుకే నేను చెప్తూ ఉంటా, నేను మనుషుల మీద ఆధారపడి బైబిల్ పట్టుకోలేదు, కానీ దేవుడు మీద ఆధారపడి బైబిల్ పట్టుకున్నాను. మనకు బిటిహెచ్లు, ఎంటీహెచ్లు, డిటిహెచ్లు ఇవన్నీ మనకు తెలియదు, కానీ మనకు తెలిసిందల్లా ఒకటే, ఆయన పాదలు పెట్టుకోవడము. దేవా ఇది మాకు తెలియపరచండి, ప్రభు ఇది మాకు తెలియపరచండి అడగడం మాత్రం నాకు తెలుసు. ఎందుకని దేవుడు అన్నాడు, మీకు తెలియనటువంటి విషయాలను నేను తెలియపరుస్తాను. యిర్మీయాకు చెప్పాడు దేవుడు. ఆ చెప్పినటువంటి దేవుడు నేను అడిగిన వేరే వ్యక్తిని కాకపోయినా, దేవా మీరు నాకు బోధించండి, నాకు తెలియపరచండి విషయాలు అంటే దేవుడు తెలియపరుస్తాడండి. ఎందుకు తెలియపరచడు? ఈరోజు నా తల్లిదండ్రులను ఏవైనా తెలియని విషయాలు నేను అడిగితే వాళ్ళు నాకు తెలియపరచడా? నా బెస్ట్ స్నేహితుడు, నా మంచి స్నేహితుడు, క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తి నేను అడిగితే అన్ని విషయాలు చెప్పడా? ఏమంటే మానవులుగా ఉన్నటువంటి తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు వాళ్ళు అన్ని విషయాలు మన దగ్గర చెప్పితే మరి నిన్ను నన్ను మనల్ని కలగజేసినటువంటి దేవుడు చెప్పడా? ఖచ్చితంగా చెప్తాడండి. ఆయనతో అదే చెప్తాను నేను, ఆయనతో సంబంధం సరిగా ఉంటే, ఆ బంధము దృఢంగా ఉంటే దేవుడు ఏం చేస్తాడు? ఆయన తెలియపరుస్తాడండి. ఏది దాచిపెట్టడు, అన్ని తెలియపరుస్తాడు ఆయన. ఆయన తెలియపరిచినటువంటి ప్రతి మాట కూడా ఏ విధంగా ఉంటుందంటే అది మనం ఆధ్యాత్మికంగా బలపడతాం. గర్వపడేది, గొప్పగా చెప్పుకునేది కాదు, కానీ ఆధ్యాత్మికంగా బలపడతాం. దేంట్లో? దేవునిలో బలపడతాం. ఏ విధంగా బలపడతాము అంటే అది రెచ్చగొట్టే విధంగా ఉండదు, చిచ్చు పెట్టే విధంగా ఉండదు, సందేహము తెప్పించే విధంగా ఉండదు, తర్వాత ఇతరులను గాయపరిచే విధంగా ఉండదు. ఎక్కడ మీరు గమనించినప్పటికీ కూడా ఆ మాటలు ఏ విధంగా ఉంటాయంటే సమాధానంగా, సంతోషాన్ని ఇచ్చేదిగా, మిమ్మల్ని మనల్ని అందరినీ కలిపే విధంగా ఏం చేస్తున్నాడు పరిశుద్ధాత్ముడు? కార్యం జరిగిస్తాడంట. అందుకే ఒక మాట ఉంటుంది బైబిల్లో, అల్లరికి కర్త కాదంట. ఈరోజు అల్లర్లు సృష్టిస్తున్నారు, కానీ మరి ఆ అల్లరి సృష్టిస్తున్నది ఎవరు? పరిశుద్ధాత్ముడనా? కాదండి. పరిశుద్ధాత్ముడు కాదు, దేవుడు కాదు, బైబిల్ కూడా కాదు. మళ్ళీ ఎవరు? అది మీకే వదిలేస్తున్నా, దాని గురించి మనం మాట్లాడకూడదు. కానీ ఈరోజు అల్లరికి కర్త కాదు అని బైబిల్ స్పష్టంగా సెలవిస్తే అల్లర్లు సృష్టిస్తున్నాం. దేని నుంచి? పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టుకొని అల్లర్లు సృష్టిస్తున్నాం. దేని నుంచి? వాక్యాలను బట్టి. ఎందుకని? నేనే గర్వం వచ్చేసింది మనిషికి. ప్రతి ఒక్కరికి ఏమొచ్చేసింది? గర్వము. నాకే అంత తెలుసు, నేనే అన్ని చెప్పగలను, నాతో కూర్చోగలవా, నన్ను ఓడించగలవా? ఇది కాదండి క్రైస్తవం. ఇది కాదు యేసుక్రీస్తు కోరుకున్నది. ఓడించడానికి, గెలవడానికి, గెలిపించడానికి సమయం కాదు ఇది. ఒక ఆత్మను రక్షించగలగాలి, ఒక వ్యక్తిని దేవుని వైపు నడిపించగలగాలి, ఒక వ్యక్తిని దేవునిలో బలపరచగలగాలి. అలా ఉండాలి మన ప్రసంగాలు, అలా ఉండాలి మన సంఘాలు, అలా ఉండాలి మనం అందరం కూడా అలా ఉండాలి. కానీ ఈరోజు అల్లర్లు లేపుతున్నారు, అన్యులులాగా అల్లర్లు సృష్టిస్తున్నారు. ఎవరిలాగా? వాక్యాన్ని తెలియనటువంటి వ్యక్తుల్లాగా. ఈరోజు నువ్వు నేను మనం అలా ఉండకూడదు. ఒకవేళ మనల్ని అనుసరిస్తున్నటువంటి వారు ఎవరైనా కావచ్చు, మీరు ఎవరైనా కావచ్చు, మీరు ఒకవేళ మీకేం తెలియపరుస్తున్నాను అంటే, మీరు ఎవరు ఎన్ని మాటలు అని చెప్పినప్పటికీ కూడా మీరు నమ్మద్దండి. ఎన్ని విషయాలు తెలియపరిచినప్పటికీ కూడా నమ్మద్దండి. ఎందుకని? సాతాను కూడా వాక్యం తెలుసు. అర్థమైంది ఈ పాయింట్? సాతాను కూడా వాక్యం తెలుసు కాబట్టి సాతాను ఏం చేస్తాడు? మాయపరుస్తాడు మిమ్మల్ని. సాతాను ఏం చేస్తాడు? మోసం చేస్తాడు మిమ్మల్ని. అందుకే అన్నాడు, అపవాదికి చోటు ఇవ్వద్దు అన్నాడు. ఎందుకు అపవాదికి చోటిస్తే ఏమైపోతుంది? గలిబిలి సృష్టిస్తాడు. అపవాదికి చోటిస్తే ఏమైపోతుంది? గలిబిలి సృష్టించడం కాదు కానీ సంఘాన్ని విడదీస్తాడు. గలిబిలి సృష్టించడం వల్ల ఏమవుతుంది అంటే, ఆ గలిబిలి సృష్టించడం వల్ల ప్రతి ఒక్కరిలో సమాధానం అనేది లేకుండా అయిపోతుంది. సమాధానం లేకుండా అయిపోతుంది. ఈరోజు సమాధానము ఉన్నదా సంఘాల్లో అంటే ఆ సమాధానాన్ని చెడగొట్టేది ఎవరు? ఎవరు చెడగొడుతున్నారు? వాళ్ళేదో వాళ్ళు మాట్లాడుకుంటూ వెళ్ళిపోయారు. దానికి స్పందించవలసినటువంటి అవసరం ఉందా అంటే సంఘం ఉన్న వాళ్ళు స్పందించుకుంటారు, సంఘం లేని వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? సంఘం ఉన్న వాళ్ళు స్పందించుకుంటారు, సంఘాన్ని కాపాడుకుంటారయ్యా. సంఘం లేని వాళ్ళు కూడా ఎగిరెగిరి పడతాయా? ఎలా? సంఘం లేనటువంటి వాళ్ళు కూడా మాట్లాడితే ఎలా? అంతే కదండి. ఇప్పుడు మాకు సంఘం ఉంది, మాకు బాధ. ఎందుకని? అయ్యో సంఘంలో విశ్వాసులు ఎక్కడ తప్పిపోతారో, ఎక్కడ ఆ తప్పు బోధను అనుసరిస్తారో మాకు భయం ఉంటుంది. సంఘాన్ని కాపాడుకోవాలి, విశ్వాసులను కాపాడుకోవాలి, కంటికి రెప్పలా కాపాడుకోవాలి వాళ్ళను. ప్రభు వచ్చేంత వరకు వాళ్ళను ఏ విధంగా అంటే నా కుటుంబంగా నేనేం చేయాలి, వాళ్ళను కాపాడుకుంటూ దేవునికి అప్పగించాలి. సంఘం ఉన్న వాళ్ళైతే. మరి సంఘం లేని వాళ్ళైతే ఎన్నైనా మాట్లాడతారు, ఎంతసేపు అయినా మాట్లాడతారు వాళ్ళు. ఎన్నైనా ఎంతసేపు అయినా వాళ్ళు మాట్లాడారు, మాట్లాడతారు అంటే దానికి ఏం చెప్తాం మనం? ఏం చెప్పలేం. అయితే ఇప్పుడు 2 రోజుల్లో 2 విషయాలు మీ ముందుకు తెలియపరచాలి అనుకుంటున్నాను. మొదటి విషయం ఏంటంటే, మర్చిపోకూడదు, మీరు అందరికి తెలియపరచండి. మొదటి విషయం ఏంటంటే, యేసుక్రీస్తుకు రెండో రాకడ తెలుసా తెలియదా? చాలా మంది బోధించారు యేసుక్రీస్తుకు తెలియదు అనే విధంగా. అయితే వాక్యం ద్వారా నేను నిరూపించగలను మీకు యేసుక్రీస్తుకు రెండో రాకడ తెలుసు. రెండవదిగా, యేసుక్రీస్తు పరలోకంలో పుట్టాడా, భూమి మీద పుట్టాడా, ఎక్కడ పుట్టాడు? నేను అంటున్నా, ఎక్కడ పుడితే నీకెందుకు? <laughs> అర్థమైందా? యేసుక్రీస్తు ఎక్కడ పుడితే నీకెందుకు? ఒకవేళ దాన్నే తెలుసుకోవాలనుకుంటే ఆయన కొంతమంది పరలోకంలో పుట్టాడని కొంతమంది, లేదు లేదు మొదటి నుంచి ఉన్నవాడని కొంతమంది, లేదు లేదు ఈ భూమి మీద పుట్టాడని మరొక కొంతమంది, 3 వర్గాలుగా 3 విధాలుగా మనం చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ కూడా దీన్ని కూడా తేల్చేద్దాం త్వరలో.
ఆయన పరలోకంలో ఆల్రెడీ ఉన్నవాడా లేకంటే పుట్టినవాడా? దాన్ని కూడా తెలిసేద్దాం. ఒకటి, యేసుక్రీస్తుకు ఆయన రెండో రాకడ తెలుసు తెలీదా? తెలుసు, తెలీదు, మీకే వదిలేస్తున్నా. అదొకటి ఒక క్లాస్ ఉంటుంది. రెండవది వచ్చేసి యేసుక్రీస్తు పరలోకంలో పుట్టినవాడా ఉన్నవాడా? ఇది ఒక రెండు. ఈ రెండు నుంచి గలిబిలి ఏమైపోయింది? ఎక్కువైపోయింది. మూడవది ఏంటంటే యేసుక్రీస్తు ఆయన ఏ విధంగా అంటే మనుషులు ఏ విధంగా అయితే మనము దేవుని దగ్గర అడుక్కుంటాము, అంటే మన భాషలో ప్రాధాయపడతాము, అడుగుతాము, అదేవిధంగా యేసుక్రీస్తు కూడా తండ్రి దగ్గర అడుగుతాడు అనేది అది వాస్తవమా లేదా కల్పితమా లేదా వక్రీకరించి మాట్లాడారా? ఈ మూడు విషయాలు 3 రోజులు మనము దాని గురించి మాట్లాడుకుందాము, తెలుసుకుందాము. ఈ మూడు విషయాలను బట్టి ఈరోజు మన యొక్క సంఘంలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ నేను ఏం తెలియపరుస్తానంటే మీరు జాగ్రత్తగా ఉండాలి. చివరి రోజులో ఉన్నాం కాబట్టి సాతాను ఏ రూపంలో అయినా మిమ్మల్ని దాడి చేయొచ్చు, ఏ రూపంలో అయినా మిమ్మల్ని మోసపరచవచ్చు, ఏ రూపంలో అయినా మీ విశ్వాసాన్ని బలహీనపరచవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. యేసుక్రీస్తు ఆయన రాకడ తెలుసా తెలీదా ఒకటి. రెండవది వచ్చేసి ఆయన పరలోకంలో పుట్టాడా పుట్టలేదా. మూడవది వచ్చేసి ఆయన మనలాగా అడుక్కుని తినే వ్యక్తిన. ఈ మూడు విషయాలను 3 రోజుల్లో తెలిసేద్దాం. ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా 3 రోజుల్లో తెలిసేద్దాం ఖచ్చితంగా. ఎందుకంటే జ్ఞానులను ఏం చేయడానికంట వాళ్ళను అంటే జ్ఞానులుగా ఉన్నటువంటి వాళ్ళను జ్ఞానహీనులుగా మార్చడానికి ఎవరిని ఎన్నుకున్నాడు? బుద్ధిహీనులను ఎన్నుకున్నాడా? జ్ఞానం లేనటువంటి వాళ్ళని ఎన్నుకున్నాడా? అంటే అన్ని వాక్యాలను బట్టి మనం ఒక చోట చేర్చి ఖచ్చితంగా మీరు తప్పుడు బోధల్లో ఉండకూడదు, తప్పు ఆలోచన చేయకూడదు, మనిషిని బట్టి సేవకుని బట్టి మనం వెంబడించకూడదు. కానీ వాక్యం ఏం చెప్తుంది మనకు అది చాలా ప్రాముఖ్యమైనది. మీరు మూడు విషయాలు తెలియపరచండి. యేసుక్రీస్తుకు రెండవ రాకడ తెలుసా తెలీదా? ఒకటి. రెండవది, యేసుక్రీస్తు పరలోకంలో పుట్టాడా పుట్టలేదా? మూడవది వచ్చేసి ఆయన అడుక్కునేవాడా అడుక్కునేవాడా? ఈ మూడు విషయాలు 3 రోజుల్లో, శనివారం ఒకటి, ఆదివారం సాయంత్రం ఒకటి, సోమవారం ఒకటి, 3 రోజుల్లో తెలిసేద్దాం. అందరికి తెలియపరచండి, రండి. దాని గురించి మీరు కూడా ప్రార్థన చేసుకోండి. ఆధ్యాత్మికంగా మాట్లాడుకుందాం, లౌకికంగా వద్దు కానీ ఆధ్యాత్మికంగా మాట్లాడుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.